హలో గైస్, అందరికీ welcome to YouTube channel. So ఈరోజు గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఆల్మోస్ట్ చాలా ఏరియాస్లో బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి అనమాట. సో మా ఏరియాలో కూడా జస్ట్ ఇందాకే బుకింగ్స్ ఓపెన్ అయినాయి. అది కూడా ఒక థియేటర్లోనే ఓపెన్ అయింది ఇప్పటికీ. సో అయితే జస్ట్ మిస్ అయిందనమాట. సో బట్ బై లక్ ఏంటంటే నాకు టికెట్ అయితే బుక్ అయ్యింది. సో జస్ట్ మిస్లో అయితే నాకు కూడా దొరకపోయిండే టికెట్స్ అయితే. సో బుకింగ్ అయితే అయిపోయింది నాకు కూడా. సో టికెట్ అయితే దొరికింది. So I'm so happy. So and మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డిస్టిక్ యాప్లో ఫస్ట్ రిలీజ్ చేస్తారనమాట. సో తర్వాత బుక్ my show, Paytm లాంటి యాప్స్లో మీకు బుకింగ్స్ అయితే రిలీజ్ చేస్తారు. సో కాబట్టి మీరు ఫస్ట్ డిస్టిక్ యాప్లో అయితే మీరు బుకింగ్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. సో ఏ టైంలో రిలీజ్ చేస్తారో తెలియదు కాబట్టి. సో ఈరోజు సాయంత్రం లోపు బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోతాయి. సో మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లో బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి ఈరోజు. సో మీ టికెట్స్ మీరు బుక్ చేసుకోండి తొందరగా. And eagerly waiting for the movie. So నేనైతే 4:30 AMకి అయితే బుక్ చేసుకున్నా టికెట్. సో మీరు కూడా బుక్ చేసుకోండి తొందరగా. So thanks for watching this video and చూద్దాం, let's wait and see. Movie కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. చూద్దాం, let's wait and see.